చరిత్ర అనేది సృష్టించబోతుంది. ఆడవాళ్ళ రాజ్యం రాబోతుంది. మనం ఇప్పుడున్న సొసైటీలో నేర్చుకోవాల్సింది ఏంది అనుకున్నా తుపాకీలు, బాంబులు, ఓకేనా? ఒక పొలిటికల్ అనేది కనపడతల్లా, ఓకేనా? ఇప్పుడు కంపెనీ you యూపీని మొత్తం అయిపోయింది. ఇప్పుడు వీపులు అంతా ఇస్త్రీలు పట్టుకుంటున్నారు. అట్లాంటి టైంలో ఈ బెల్ట్ బాంబులు ఇవన్నీ ఉంటాయి చూసావా, ఒక లుక్ అనేది రావాలన్నా. ఎంట్రీ ఉండిద్ది చూసావా, ఆ ఎంట్రీకి ఒక అదుర్స్ ఉండాలి. మన వాళ్ళందరూ ఏది ముసళ్ళు పాములు పట్టుకుంటున్నారన్న, ఏమైంది చెప్పన్నా?
మీరు రాజ్యసభ ట్రోల్ చేస్తున్నారు.
ముసళ్ళు పాములు రాజ్యసభను కాదన్న, ముసళ్ళు పాములతో ఆడుకుంటే ఇంకా చిన్నపిల్లలు అనుకుంటారన్న.
అంటే సందీప్ రెడ్డి వంగని మించిపోయిందంటారా?
మించిపోయారన్న కంపల్సరిగా, వాళ్ళిద్దరిని మించిపోయాడు.
లేడీస్ సందీప్ రెడ్డి ఉన్నారు
మంచి పోయింది కూడా. చరిత్ర అనేది సృష్టించబోతుంది. ఆడవాళ్ళ రాజ్యం రాబోతుంది. మనం రీసెంట్ గా ఆడవాళ్ళ గురించి తనుకుంటున్నాం కానీ కానీ ఈ ఆడ డైరెక్టర్ని చూసైనా ఇంకా చాలా మంది రావాలి, చాలా మందికి అవకాశాలు ఇవ్వాలి. మన తెలుగులో కూడా చాలా మంది ఉన్నారంట, వాళ్ళకి అవకాశాలు ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్ బాధ అయితే ఈ రోజు కలిగిందన్న. దాటిద్దన్న, కేజీఎఫ్ కన్నా దాటిపోయింది నీకు, ఓకేనా? తెలుగు సినీ రా వస్తున్నందుకు చాలా మంది ఫ్యాన్స్ కానీ సంక్రాంతికి హ్యాపీనెస్ అనేది ఒకటి కలిగిద్దన్న.
ఇలాంటి గేమ్స్ మీరు ఎప్పుడైనా చూసారా?
చూడలేదన్న నేను ఆ ఎంట్రీలు కానీ ఆ గ్లవ్స్ కానీ, అబ్బా మోగిని అన్న టపాకాయలు, టపాకాయలు మోతకు ముందు ఒకటి ఉంది బా, అదన్నా టపాకాయలు మోవటానికి కూడా ఒక సీన్ కావాలి అని ఒక సీన్ చూపించాడు, సూపర్ అనిపించింది, చాలా బాగుండే అన్న.
యష్ లుక్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ డైనమిక్?
ఆయన ఏంటంటే హైట్ పెట్టేశాడు. ఇప్పుడు నల్లగా ఒక మూమెంట్ ఉండేది, ఒక తెల్లని వాతావరణం అనేది మళ్ళీ కనబడబోతుంది అన్న ఫీలింగ్ అయితే కలిగిందన్న.
బీజిఎం ఎలా ఉంది?
చాలా బాగుందన్న. ఎవరో కానీ ఆయన పేరు తెలీదు, ఆ చాలా బాగుందన్న.
హెవీ బాస్
యనమల డీజే ఆయనేనా సూపర్ అన్నట్టు అయితే కేజీఎఫ్ త్రీ చూసినట్టు ఫీలింగ్ అయితే కలుగుతుందన్న అది.
కేజీఎఫ్ ఇచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన.